అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ చదవని ఉత్తరం. ఎగరడానికి రెక్కలు, కువకువలాడడానికి ముక్కులు లేకుండానే ఎక్కడెక్కడి నుంచో 90 ఆమడలు ఎవ్వరికీ చెప్పకుండానే ఎవరికీ తెలియకుండానే ఎగిరి వచ్చే తోకలేని పిట్టల ఆచూకీ కూడా అగ్రహారంలోకి రాగానే అందరికీ తెలియవలసిందే. అసలు ఉన్నవే కొన్ని ఇళ్ళు, పైగా ప్రతి విషయాన్ని 10 మందితోనూ పంచుకునే సాంప్రదాయాలు. ఇవి చాలనట్టు ప్రభాకరం మాస్టారు వెరసి డప్పు వెయ్యకుండానే విషయాలు అందరికీ తెలిసిపోతూ ఉంటాయన్నమాట. ప్రభాకరం గారు అగ్రహారంలో పోస్ట్ మాస్టారు. రిటైర్ అయ్యేంత వరకు పక్క ఊరిలోని ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసిన ఆయన పదవీ విరమణ తర్వాత ఎలా పొద్దుపుచ్చడమా అని మదన పడుతున్నప్పుడు ఆయనకి వరంలా వచ్చింది పోస్టాఫీసు. అందరికీ తపాలా శాఖ అందుబాటులో ఉండాలని, దానికోసం కొద్దిగా చదువుకుని ప్రజలకి సహాయపడగలిగే వారిని ప్రభుత్వం ఎంపిక చేయడంతో అది ఆయన అందిపుచ్చుకున్నారు. ప్రత్యేకంగా భవనాలు, పనివారు లేకుండానే అప్పట్లో నడిచే కార్యాలయాలలో ఇది ఒకటి. ఆదాయంతో పెద్దగా పని లేదు కనుక కాలక్షేపంగా ఉంటుందని ఆయన, పని లేకపోయినా దీనితో బిజీగా ఉంటూ తన బుర్ర తినకుండా ఉంటారని ఆయన భార్య చాలా సంతోషించారు. అలా ఓ శుభముహూర్తాన అగ్రహారంలో ఊరి పెద్ద సుబ్బారావు గారి చేతుల మీదుగా పోస్టాఫీస్ ప్రారంభమైంది. ప్రభాకరం గారి ఇంటి ముందు స్తంభానికి ఎర్రటి డబ్బా కట్టారు. దాని కిందే తపాలా కార్యాలయం అగ్రహారం అని రాసిన బోర్డు పెట్టి పనివేళలు రాశారు. అప్పటి నుంచి ఉదయం 10 కాగానే మూత తెరిస్తే లోపల చిన్న చిన్న అరలున్న డెస్క్ పెట్టె పెట్టుకుని అరుగు మీద కూర్చునేవారు ఆయన. దాని అరలలో కార్డులు, కవర్లు, స్టాంపులు, మనీ ఆర్డర్ ఫారాలు పెట్టుకుని పేపర్ తిరగేస్తూ కూర్చునేవారాయన. ఇక్కడ అగ్రహారంలోని ప్రజల అలవాట్ల గురించి కొంచెం చెప్పుకోవాలి. అందరూ దాదాపు పెద్ద పెద్ద ఇళ్ళు వాకిళ్ళు ఉన్నవారే. వీలైనంత వరకు తమ మగపిల్లల్ని తమ దగ్గరే అట్టే పెట్టుకునేవారు. ఆడపిల్లలను కూడా ఉన్న ఊరిలోనో, అంతకు మించితే దగ్గరగా చుట్టుపక్కల ఉన్న ఊర్లలోనో ఇచ్చుకునేవారు. అందుకే పెద్దగా ఎవరికీ ఉత్తరాల అవసరం లేదు.
దగ్గరలోని చుట్టాలకి పక్కాలకి ఏ కబురు చెప్పాలన్నా మనిషిని పంపించడమే అలవాటు అందరికీ. దాంతో ఆయనకి పెద్దగా పని ఉండేది కాదు మొదట్లో. మెల్లిమెల్లిగా ప్రజల దృక్పథాలలోనూ అలవాట్లలోనూ మార్పు రావడం మొదలుపెట్టాక ఆయనకి కొంత పని తగిలేది. దానికి తోడు ఆయన కూడా అందరికీ మనుషులు పంపిందానికంటే సులువుగా అదే కబురుని ఉత్తరంలో ఎలా రాయొచ్చో, డబ్బు మనీ ఆర్డర్ ద్వారా ఎంత భద్రంగా పంపవచ్చో నెమ్మదిగా వివరించాక అగ్రహారంలో కదలిక మొదలైంది. దానితోనే ఆయన కాలక్షేపమును. అదెలాగంటే, అప్పట్లో రోజువారీ బట్వాడాలు, స్పీడ్ పోస్టులు ఉండేవి కాదు. వారానికి ఒకసారో మహా అయితే రెండుసార్లు వచ్చేవి ఆ ఊరికి వచ్చే 4 ఉత్తరాలు కూడాను. అందుకని అందరికంటే ముందు ప్రభాకరం గారే వాటి కోసం ఎదురు చూసేవారు. కవర్ ఖరీదు ఎక్కువ కావడాన అందరూ సాధారణంగా కార్డులే రాసేవారు. అవి చేరగానే ముద్ర కొడుతూనే ముందు ఆయనే వాటిని చదివేసేవారు. చాలామందికి ఎలాగా తనే చదివి వినిపించేవారు కనుక ఆయనకి అది తప్పుగా అనిపించేదే కాదు. సమాధానం రాయడానికి ఎలాగైనా తన దగ్గరికే వస్తారు కూడాను అనుకునేవారు. నెమ్మదిగా భోజనం చేసి తాంబూలం బిగించి ఎక్కువ ఎండ లేకపోతే అప్పుడు, ఎండగా ఉంటే ఒక గంట నిద్రపోయి ఆనక టీ టైముకో ఆ వచ్చిన రెండో మూడో కార్డు ముక్కలు పట్టుకుని బయలుదేరేవారు. ఓసారి చదివి పెట్టండి మీరే అని ఎవరైనా అడగడం ఆలస్యం, అప్పటికే చదివిన పాఠాన్ని బట్టి పెట్టినట్టు అందులో వివరాలు గబగబా చెప్పేసేవారు. అగ్రహారంలో ఉన్న కొద్దిమంది చదువుకున్న వాళ్లతో మాత్రం జాగ్రత్తగా ఉన్నాను అనుకుంటూనే తన అమాయకత్వాన్ని చూపించేవారు. అదెలాగంటే, ఏమయ్యా శేఖరు, నాన్నగారి దగ్గర నుంచి కార్డు వచ్చిందనుకుంటానే, అప్పుడే మద్రాసు వెళ్ళి 3 వారాలైందేమో, పని అయిపోయిందిట, ఎప్పుడొస్తానని రాశారు, వచ్చే వారం మెయిల్కేనా అంటూ అందులో ఉన్న ఆ 4 ముక్కలు చెప్పేసేవారు సుబ్బారావు గారు అబ్బాయి శేఖరంతో. మీకే తెలుసు కదా నన్ను అడగడం దేనికి అన్నట్టుగా శేఖరం చూసిన చూపుకి చిన్నపిల్లాడిలా నేల చూపులు చూసేవారు. అంతేకాదు, శేఖరం లాంటి కొందరు యువకులు పుస్తక ప్రియులు. చందమామ, భారతి ఇలాంటి పుస్తకాలు చందా కట్టి తెప్పించుకునేవారు. వచ్చిన వెంటనే వాటిని ఇవ్వకుండా తన దగ్గర ఉంచుకుని ఆసాంతము చదివి మరీ ఇచ్చేవారు. ఆ ప్రక్రియలో ఎప్పుడైనా తను చదవడం ఆలస్యమైతే బట్వాడాని తిట్టేవారు.
ఈసారి ఎందువల్లో ఆలస్యమైందయ్యా బట్వాడా, అయినా అక్షరాలు ఇదివరకటి కంటే చిన్నవయ్యాయంటావా అని అమాయకంగా ఆలస్యానికి అసలు కారణం చెప్పేసేవారు కూడా. దానికి కారణం ఆయన పుస్తక ప్రియత్వమే కానీ మరొక్కటి కాదు. వెన్నలాంటి మనసు, ఎవరికి ఎప్పుడు కావాలన్నా ఎటువంటి సహాయమైనా చేసే గుణం. వయసులో పెద్దవారు కావడము, పెద్ద రహస్యాలేమీ లేకపోవడం వల్లను వీటిని ఎవ్వరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. సరదాగా నవ్వుకునేవారు చిన్నవాళ్ళు. మాస్టారు గనక మనకింత సహాయం చేస్తున్నారు అనుకునేవారు పెద్దవారు. అంతే తప్ప ఎవ్వరూ తప్పుగా అనుకునేవారు కాదు. అయితే ఆయన చదవలేకపోయిన ఉత్తరం మాత్రం ఒకటి ఉండిపోయింది. ఆ ఉత్తరానిదే ఈ కథ. ఉన్నదంతా కన్న ఊరిలోనే పోగొట్టుకుని పొట్ట చేత పట్టుకుని పూలమ్మిన చోట కట్టెలు అమ్మలేక అగ్రహారానికి వచ్చారు శివుడు వాడి కుటుంబము. వెంకట్రావు గారి వెనక సావడిలో వేసిన 2 గదుల్లోకి అద్దెకి దిగారు. శివుడి పేరు శివరాం. వాడికి 5-6 ఏళ్లుంటాయేమో అగ్రహారం వచ్చే నాటికి. వాడికంటే 4 ఏళ్లు పెద్దది కుసుమ, 2 ఏళ్ల చిన్నవాడు బాబీ. శివుడి నాన్న పేరు అబ్బాయి. అసలు పేరేమిటో తెలియదు కానీ అందరూ అలాగే పిలుస్తారు. అగ్రహారం వచ్చాక దింపుల గుమాస్తాగా చేరాడు అబ్బాయి వెంకట్రావు గారి దగ్గర. కృంగదీసిన పరిస్థితులు ఆరోగ్యాన్ని తినేశాయి. అగ్రహారం వచ్చిన కొన్నాళ్లకే పేరు తెలియని జబ్బు చేసి మంచాన పడ్డాడు అబ్బాయి. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయింది ఆ కుటుంబ స్థితి. ఓపిక ఉన్ననాడు వెంకట్రావు గారింట్లో పనిచేస్తాడు అబ్బాయి. లేవలేని నాడు అది లేదు. శివుడి తల్లి ఎంతో పొదుపుగా గుట్టుగా సంసారం గడుపుకొస్తుంది. కుసుమకి చదువు మీద శ్రద్ధ లేకపోవడం వల్ల ఇంటి దగ్గరే ఉంటూ తల్లికి తోడుగా ఉంటుంది. శివుడు చాలా తెలివైనవాడు. ఏదైనా ఒక్కసారి చెప్తే చాలు వాడికి. వాడిలోని ఈ లక్షణాన్ని మొదటిసారిగా కనిపెట్టింది ప్రభాకరం మాస్టారే. ఆయన రిటైర్ అయిన మాస్టారని తెలిసి తెలియనివి చెప్పించుకోవడానికి వచ్చాడు ఒకసారి. వాడు తనని తాను పరిచయం చేసుకున్న తీరు, చెప్పినవి వెంటనే ఆకళింపు చేసుకున్న విధానము, వాడి చురుకుతనము ఆయనకి విపరీతంగా నచ్చాయి. దానితో పెద్ద మాటలు లేకుండానే ప్రైవేటుగా మారిపోయింది. అలా మొదలైంది పిల్లల్లేని మాస్టారికి చదువుల తండ్రి శివుడికి ఒక విడదీయలేని బంధం.
చదువుకోవడం అంటే ప్రాణం పెడతాడు శివుడు. వాడికి దానికంటే ఈ ప్రపంచంలో ఏదీ ఎక్కువ కాదు. ఒక్కరోజు కూడా మానకుండా బడికి వెళ్ళేవాడు. పెద్ద పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాత పుస్తకాలు అడిగి తెచ్చుకునేవాడు. ఉన్న 2-3 జతల బట్టలు రోజు శుభ్రంగా ఉతుక్కుని చక్కగా తయారయ్యి స్కూల్కి వెళ్ళేవాడు. బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తానని, నాన్నకి మందులు, అమ్మకి చీరలు, అక్కకి గాజులు అవి కొంటానని అనేవాడు. ఉన్ననాడు కూర వేసి పెట్టినా, లేనినాడు తరవాణి వేసి చద్దన్నం పెట్టినా మాట్లాడకుండా తినేసేవాడు. వాడి పెద్దరికాన్ని చూస్తే తల్లికే ఆశ్చర్యంగా ఉండేది. కుసుమా బాబీ ఎప్పుడైనా అది ఇది కావాలని అడిగేవారు కానీ శివుడు ఎప్పుడూ దేనికి పేచీ పెట్టిందే లేదు. పొద్దున్నే లేచి అమ్మకి ఇంటికి కావలసిన నీళ్లు తోడేవాడు. తరువాత కొంతసేపు చదువుకుని ఆనక వెంకట్రావు గారి ఇంట్లోకి వెళ్ళి ఏదైనా బయట పని ఉందేమో కనుక్కునేవాడు. కొట్టు మీదకి వెళ్ళడము, ఎవరికైనా కబురు చెప్పి రావడము ఇలాంటివన్నమాట. తర్వాత అమ్మ ఏది పెడితే అది తినేసి బడికి పరిగెత్తేవాడు. మధ్యాహ్నం రాగానే మాస్టారి దగ్గరికి పరిగెత్తేవాడు. ఆయన వెనకే ఉత్తరాలు బట్వాడా చేస్తూ ఆయన చెప్పే విషయాలు శ్రద్ధగా వినేవాడు. అది అవగానే ప్రైవేటు. ఎప్పుడూ ఒక్క మాట ఎక్కువ మాట్లాడేవాడు కాడు. ఇంటి విషయాలు ఎప్పుడూ చెప్పేవాడు కాదు. రాత్రి పొద్దుపోయే వరకు చదువుకుని మాస్టారి మంచం పక్కనే చాప వేసుకుని పడుకునేవాడు చాలా రోజులు. అన్నం తినరా, ఎప్పుడు తిన్నావో అంటే మాత్రం తెగ మొహమాట పడిపోతూ, అబ్బే వద్దండి, ఇంట్లో తినేశాను అనేవాడు. ఎప్పుడో ఓనాడు తప్ప తినేవాడు కాదు. అప్పటి వరకు అగ్రహారాన్ని ఆనుకుని చిన్న పాయలాగా సాగిపోయే గోదావరి కాస్త ముందుకు వెళ్ళి పెద్దదిగా విస్తరిస్తుంది. అందువల్ల ఈ పక్క నుంచి ఆ పక్కకి వెళ్ళాలంటే రేవు దాటి వెళ్ళాలి. దానికి చిన్నవి పెద్దవి పడవలు ఉపయోగిస్తారు అక్కడి వారు. మనుషులు వెళ్ళడం వరకు పర్వాలేదు కానీ సామాన్లు అవి వెళ్ళడానికి కొంచెం కష్టంగానే ఉండేది. గోదారి పోటేసి వరద వాన వస్తే ఇంక అంతే, ఇటు వాళ్ళిటు అటు వాళ్ళటు నీరు తీసేదాకా. అందువల్ల రేవుకి అవతల పక్క ఉన్న గ్రామాల వారు ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకుని మొత్తానికి ఒక వంతెన వేయించుకున్నారు. ఆవేళ దాని ప్రారంభోత్సవం. శివుడు అప్పుడు 8వ తరగతిలో ఉన్నాడు. రోజు హై స్కూల్కి వెళ్ళాలంటే రేవు దాటి వెళ్ళవలసిందే వాడు కూడా.
వంతెన ప్రారంభం చేసేనాడు పొద్దున్నే అగ్రహారం నుంచి హడావుడి మొదలైంది. ఎవరెవరో వచ్చి దారి పొడుగునా జెండాలు కట్టారు. రోడ్డుకి ఇరుపక్కల తెల్లని ముగ్గుతో లైన్లు వేశారు. రోడ్లు శుభ్రంగా తుడిచి చెత్త పోగులు పెట్టారు. సరిగ్గా 11 గంటలకి ముహూర్తం అంటే దాదాపు 10:40కి మెత్తగా దుమ్ము లేపుకుంటూ అగ్రహారంలోంచి వెళ్ళింది ఒక తెల్లటి హంసలాంటి అంబాసిడర్ కారు. వంతెన దగ్గర చిన్నపిల్లలందరికీ జెండాలిచ్చి నించోమన్నారు. అప్పుడు దిగాడు కారులోంచి తెల్లగా ఎత్తుగా ఠీవీగా ఉన్న ఒక అతను. చిన్నారి శివుడి కళ్ళు అతని మీదే నిలిచిపోయాయి. అతని ఎంత బావున్నాడో అనుకున్నాడు. అతను దిగిన తక్షణం బిళ్ళబంట్రోతులు మరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు దిగి హడావుడిగా పరుగులు పెడుతూ అతని వెనక ముందు నడిచారు. అందరినీ నిశ్శబ్దంగా ఉండమని హెచ్చరించారు. అతను సూటు బూటు వేసుకుని టకటకా నడుచుకుంటూ వచ్చి ఊరి పెద్దలతో నవ్వుతూ 2-3 నిమిషాలు మాట్లాడాడు. తరువాత ఇంజనీర్లని బ్రిడ్జ్ తాలూకా వివరాలు కనుక్కున్నాడు. అందరి హర్షధ్వానాల మధ్యన ముహూర్త సమయానికి వంతెన ముందుకి కట్టిన గులాబీ రంగు రిబ్బనుని సుతారంగా కత్తిరించి చప్పట్లు కొట్టాడు. తరువాత ఊరి పెద్దలు అందించిన కొబ్బరికాయ కొట్టాడు. ఇది ఇక్కడి సాంప్రదాయం సార్ అని ఒక అతను ఇంగ్లీష్లో చెప్పినప్పుడు చాలా శ్రద్ధగా విన్నాడు. అదయ్యాక వారిచ్చిన కొబ్బరి బొండం తాగి వరుసగా నించున్న చిన్నపిల్లలకి నవ్వుతూ చేతులూపాడు. ఒకరిద్దరి బుగ్గల మీద చిన్నగా తట్టి వరుసలో ముందుగా నిల్చున్న శివుడి భుజం మీద తట్టి, my dear children, do well in your exams, all the best అన్నాడు. తరువాత పెద్దలందరికీ నమస్కారం చెప్పి చేతులూపుతూ కారులో కూర్చుని వెళ్ళిపోయాడు. కలెక్టర్ గారికి జై అన్న హర్షధ్వానాలని చీల్చుకుంటూ ఒక సుందరమైన కలని కళ్ళలో నింపుకున్నట్టు నిలబడిపోయాడు శివుడు రెప్పలార్పకుండా. ఆ చిన్నవాడి కళ్ళ నిండా నిండిపోయింది కలెక్టర్ గారి రూపం. అతని రూపం, మాట తీరు, హుందాతనము వాడిని కట్టిపడేశాయి. అక్కడి నుంచి రాగానే ఇంటికైనా వెళ్లకుండా మాస్టారి దగ్గరికి పరిగెత్తాడు. ఆయాస పడిపోతూ మొత్తం వివరించి అప్పుడు అడిగాడు, మాస్టారు, కలెక్టర్ అంటే ఏంటండి అని, అది అవ్వాలంటే ఏం చెయ్యాలి అనిను.
అప్పుడు మాస్టారు వివరంగా చెప్పారు వాడికి ఇండియన్ సివిల్ సర్వీసెస్ గురించి, వాటి తాలూకా హోదాలు బాధ్యతల గురించి తనకి తెలిసినంత మట్టుకు వాడికి అర్థమయ్యేట్టు. ఎంతో శ్రద్ధగా విన్నాడు శివుడు. ఇప్పుడు వాడి కళ్ళ ముందున్నది ఒక్కటే, ఒక్క సంతకంతో ఊరికి బ్రిడ్జి వచ్చేట్టు చేశాడు. అలాంటివాడు తలుచుకుంటే ఇంకా ఎన్ని మంచి పనులు చేయవచ్చో అనుకుంటేనే వాడికి చాలా అద్భుతంగా ఉంది. చేస్తే అలాంటి ఉద్యోగం చెయ్యాలి. అలా ఊహల్లో తేలిపోతూ వాడికి నిద్ర దూరమైంది. రాత్రి మంచినీళ్ళకి లేచిన మాస్టారు, అదేమిట్రా శివా, ఇంకా నిద్రపోలేదు నువ్వు అన్నారు. లేదండి, ఆలోచిస్తున్నా. మరి ఆయనకి తెలుగు రాదాండి, అంతా ఇంగ్లీషే మాట్లాడాడు అన్నాడు అనుమానంగా. నువ్వింకా అది వదలలేదా? సామాన్యంగా వాళ్ళని తమ సొంత ప్రాంతాలకి కాక వేరే చోట్లకి వేస్తారు. బహుశా ఇతను ఏ ఉత్తరప్రదేశ్కో చెందినవాడు అయ్యుంటాడు. అతని పేరు అజయ్ శర్మట అన్నారు మాస్టారు. అజయ్ శర్మ, భక్తిగా అనుకున్నాడు శివుడు. మరి మాస్టారు, నాలాంటివాడు అలాంటి ఆఫీసర్ అవ్వాలంటే అవగలడా అండి అన్నాడు. ఎందుకు అవలేవురా, నీకేం తక్కువ, తెలివైన వాడివి, కష్టపడి చదువుకుంటే తప్పకుండా అవగలవు. నేను చెప్పాను కదా, నువ్వు శివుడంతటి శక్తిమంతుడివి, రాముడంతటి బుద్ధిమంతుడివిను. అందుకే మీ నాన్న సరిగ్గా పెట్టాడు శివరామన్న పేరు. సరేగాని ఇంక పడుకో మరి అన్నారు. కష్టపడి చదువుతాను మాస్టారు, మీరు నాకు ఇలాగే తోడుంటారా? తెలియనివన్నీ చెప్తారా? చెప్పండి, మీరుంటే ఎంత చదువైనా చదివేస్తాను గర్వంగా అన్న ఆ చిన్నారి గొంతులో తొణికిసలాడుతున్న ఆత్మవిశ్వాసం, కళ్ళలో పసిడి వెన్నెల్ని మరిపిస్తున్న కోటి కలల దీపాలు చూసి మురిసిపోయారు మాస్టారు. తప్పకుండా నాయనా అని వాడి తల ప్రేమగా నిమురుతూ ఇంక పడుకోమరి అన్నారు. అదే వాడి ఆలోచనకి అంకురార్పణ. అది మొదలు ఒక్క గంట కూడా వృధా చేయకుండా ప్రవర్తించేవాడు. ఇంట్లో ఉంటే పనులు చూసుకోవడం, లేదంటే ఏదో ఒకటి చదువుకోవడం. ప్రతి తరగతిలోనూ ప్రథముడిగా పాస్ అవుతూ వచ్చాడు. వాడు డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉండగా అబ్బాయి ఇంక అనారోగ్యంతో పోరాడలేక ఓడిపోయాడు. కుసుమ పెళ్లికెదిగింది. బాబిగాడు శివుడంత కాకపోయినా చదువుతున్నాడు. చదువు మానేసి ఏదైనా ఉద్యోగం చూసుకుంటేనో అనుకున్నాడు శివుడు. ఎప్పుడూ ఇంటి పరిస్థితులు తన నోటితో చెప్పని వాడు ఆ రోజు మాస్టారుతో చెప్పాడు ఆ మాట.
ఒరే శివ, నీ 8వ తరగతి కల మర్చిపోకు. ఎందుకు చదువుతున్నావో అన్నమాట అటుంచు, ఎందుకు బతుకుతున్నావో కూడా తెలియని మనుషులున్న ఈ రోజుల్లో చిన్న వయసులోనే ఆ లక్ష్యం ఏర్పరచుకున్నావు. ఈ ఇబ్బందులు ఇవాళ్ళుంటాయి, రేపుండవు. కానీ భవిష్యత్తుకి ఈరోజు మంచి బాట వెయ్యకపోతే రేపు దారే తెలియకపోవచ్చు. డబ్బు గురించి నువ్వు ఆలోచించకు, నేను ఏదో చూస్తానులే అని ధైర్యం చెప్పారు. ఊరికే ఇస్తే తీసుకోరని తెలుసు కనుక భార్య ఆరోగ్యం బాగోలేదని వంటకి పనికి తోడుండమని శివుడి తల్లిని అడిగారు, జీతం తీసుకునే షరతు మీద. శివుడు కాలేజ్ అయ్యాక నలుగురు పిల్లలకి ప్రైవేట్లు చెప్పేవాడు. బాబీ కొట్లో లెక్కలు చూసేవాడు. అలా మొత్తానికి శివుడి డిగ్రీ పూర్తయింది. సివిల్ సర్వీసెస్ పరీక్ష మొదటి 2 అంకాలు కూడా మొదటిసారే పాస్ అయ్యాడు. కానీ ఇంటర్వ్యూలో నెగ్గలేకపోయాడు. ఆ ఉత్తరం మాస్టారే అందుకున్నారు. కళ్ళనీళ్ల పర్యంతం అవుతూ చెప్పలేక చెప్పారు ఆ వార్త. చిత్రంగా శివుడు అధైర్యపడలేదు. పర్వాలేదు మాస్టారు, మళ్ళీ రాస్తాను. మీరే చెప్పారుగా ఓటమే గెలుపుకి నాందని, ఈసారి తప్పకుండా గెలుస్తాను అన్నాడు. అతని పట్టుదలను చూసి హాయిగా నిట్టూర్చారు మాస్టారు. అప్పుడు అతను కాలేజీలో పనిచేస్తున్నాడు తాత్కాలిక ప్రాతిపదికన. పాఠాలు చెప్పటం అయిపోయాక మిగిలిన సమయాన్ని లైబ్రరీలోనే గడిపేవాడు. దీక్షతో తిరిగి చదవటం ప్రారంభించాడు. అంతలో హఠాత్తుగా మాస్టారికి జబ్బు చేసింది. పరీక్ష చేసి డాక్టర్ షుగర్ వ్యాధి ముదిరిందని, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మాస్టర్కి కంట్లో శుక్లాలొచ్చి కంటి చూపు మందగించసాగింది. షుగర్ కంట్రోల్ అయితే కానీ ఆపరేషన్ చేయడం మంచిది కాదన్నారు. అదేమో ఓ రోజు ఇలా ఓ రోజు అలా ఉండి ఆయన్ని ఇబ్బంది పెట్టేది. మనిషి నీరసించిపోసాగారు. కేవలం 6 నెలల్లోనే దాదాపు సగమైపోయారు. ఒరే, ఇది ఇలాగే సాగితే నువ్వు కలెక్టర్ అవ్వడం నేను చూస్తానో లేదో బాధగా అన్నారు ఒకనాడు. అప్పటికి శివుడి మెయిన్ పరీక్ష వారం రోజుల్లో ఉంది. అలా అనకండి, తప్పకుండా చూస్తారు అన్నాడు శివుడు ఓదార్పుగా. రెండోసారి ఇంటర్వ్యూ చాలా బాగా చేశాడు శివుడు. ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాక మాస్టర్ ఆరోగ్యం బాగా దెబ్బతింది. కాలేజీకి వెళ్ళడం తప్ప మిగతా సమయం అంతా శివుడు మాస్టారుతోనే గడుపుతున్నాడు. అతి కష్టం మీద ఒక కంటికి ఆపరేషన్ చేశారు. కట్టుకట్టి ఇంటికి పంపించారు.
ఏనాటి బంధంరా ఇది? పిల్లల్లేని నాకు దేవుడిచ్చిన కొడుకువేమో నువ్వు అనేవారాయన అతన్ని చూస్తూ. ఆ సంవత్సరం శివుడు ఐఏఎస్కి ఎంపికయ్యాడని పేపర్లో పడిన ఫలితాల వల్ల తెలిసింది. ఫలితాలొచ్చిన కొద్ది రోజులకి శివుడి పేరున గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చింది ఉత్తరం. ముసోరీలో జరిగే శిక్షణ కోసం అతనిని ఆహ్వానిస్తూ వచ్చిన ఉత్తరం అది. దాదాపు 10 ఏళ్ల క్రితం కన్న కల ఈరోజు ఇలా నిజమైన క్షణాన శివుడికి ఆనందంతో మాట రాలేదు. ఊరంతా తమ బిడ్డకే విజయం లభించినంత ఆనందించారు. ఉత్తరాన్ని మాస్టారు చేతిలో ఉంచి చెప్పాడు. మాస్టారు చూసారా, ఈ ఉత్తరం నన్ను ట్రైనింగ్కి రమ్మని ఇది పంపారు. నేను కలెక్టర్ అవ్వడం మీరు చూస్తారో లేదో అన్నారు. నిజంగానే అవ్వబోతున్నాను చూడండి అన్నాడు ఎంతో భావోద్వేగంతో. అవునరా, నేను చెప్పలేదు నువ్వేనాటికైనా సాధిస్తావని. నువ్వు శివుడంతటి శక్తిమంతుడివి, రాముడంతటి బుద్ధిమంతుడివి. నీకు కాక ఎవరికిస్తారా ఈ పదవి? శివరామని పేరు రాసిన చోట మెత్తగా తాకుతూ అన్నారు. కానీ నా దౌర్భాగ్యం చూడు, ఊరిలో అందరి ఉత్తరాలు ఇన్నాళ్ళు వదలకుండా చదివాను. అలవాటుగాను బలహీనతగాను. కొందరు మెచ్చుకున్నారు, కొందరు తిట్టుకుని కూడా ఉంటారు. పెద్దవాణ్ణని ముఖాన ఎవ్వరూ ఏమీ అనకపోయినా నా బహిప్రాణంలా ఇన్నాళ్ళు నా వెనక తిరిగిన నీ జీవితంలో వచ్చిన అతి ముఖ్యమైన ఉత్తరం మాత్రం చదవలేకపోయాను చూడు. ప్రారబ్ధం కాకపోతే నా కళ్ళు ఇప్పుడే దెబ్బతినాలా? దానికి తోడు ఈ కట్టొకటి. ఎవరి మీదో తెలియని కోపం, అసహాయత ఆయన గొంతులో. ఆ మాటలు విన్న శివుడి కళ్ళలో గిర్రున తిరిగాయి నీళ్లు. వయసు మీద పడుతున్నా సరే తన ధ్యేయాన్నే ఆయన లక్ష్యంగా కన్న తండ్రిలా తనకు వెన్నుదన్నుగా ఉన్నారు ఇన్నాళ్ళు. తనకి తెలిసినవి చెప్పి, తెలియనివి వీలైనంతవరకు అమర్చి తన విజయానికి అన్ని రకాలుగా బాసటగా నిలిచారు. ఏమిస్తే ఈ మహానుభావుడి రుణం తీరుతుంది? నెమ్మదిగా కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. అదేమిటి మాస్టారు అలా అంటారు? ఈ కాగితాన్ని చదవడము పెద్ద పనేనా? అసలు నా చదువు, ఈ పరీక్ష, ఈ విజయము, చివరికి నా వ్యక్తిత్వము, ఇవన్నీ మీరు రాసినా రాయించిన ఉత్తరాలే కదా. రాసినది మళ్ళీ మళ్ళీ చదివి తప్పులుంటే దగ్గరుండి దిద్దించినవే కదా. దానితో పోలిస్తే ఈ ఉత్తరము ఒక ఉత్తరమేనా? దానిని చదవలేకపోయానని మీరు ఇంత బాధపడాలా?
మీరు కుదురుగా ఉండి డాక్టర్ గారు చెప్పిన జాగ్రత్తలన్నీ శ్రద్ధగా పాటిస్తే కొన్ని రోజుల్లోనే మీ కన్ను నయమయ్యి హాయిగా చదవగలుగుతారు. చిన్నప్పుడు నాకు చెప్పేవారు కదా, కలలుండడం సహజంరా, ఉండాలిరా, కానీ నిద్ర చెడకూడదు అని. మీకు చెప్పేటంత వాడిని కాదు, కానీ కలతలుండడం కూడా సహజం కదా, కానీ అవి మనసుని కల్లోలపరచకూడదు కదా, ముఖ్యంగా నిద్ర చెడపకూడదు కదా, చిన్నగా నవ్వుతూ అన్నాడు. అవునరా, నిజమే, ఇదే బిడ్డలు ఎదిగిపోవడం అంటే. నా మాట నాకే చెప్పావు చూడు భడవా, ఇంత తెలివైన వాడివి కనుకే కలెక్టర్ అయ్యావు, సంతృప్తి నిండిన కళ్ళు మూసుకుంటూ అన్నారు. శివుడి కుడి చెయ్యి, దానిలో ఆయన చదవని ఉత్తరం ఆయన గుండెల మీద ఉన్న ఎడం చేతిలోనే భద్రంగా ఉన్నాయి.
ఇక్కడితో చదవని ఉత్తరం అనే కథ సమాప్తం. ఈ కథలో శివుడికిలాగా తండ్రిని కోల్పోయిన వారికి, తండ్రి ఉండి ఆదరణ లేని వారికి ప్రభాకరం మాస్టర్లా ఆదరించి మంచి చెడు చెప్పేవారు దొరకడం నిజంగా వరం.